వేములవాడ పట్టణంలో బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ ఫ్లెక్సీకి గుర్తు తెలియని దుండగులు తూట్లు పొడవడాన్ని పట్టణ బీజేపీ నాయకులు తీవ్రంగా ఖండించారు. పట్టణ బీజేపీ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్, పట్టణ ఉపాధ్యక్షులు కట్కం శ్రీనివాస్ మాట్లాడుతూ మొన్నటికి మొన్న భారత ప్రధాని మోదీ ఫోటో ఉన్న ఫ్లెక్సీని గుర్తు తెలియని వ్యక్తులు చింపివేసిన ఘటన మరవక ముందే నేడు మా ప్రియతమ నేత బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ ఫోటో ఉన్న ఫ్లెక్సీపై తూట్లు పొడవడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. బీజేపీ పార్టీ ఎదుగుదలను ఓర్వలేక కొంతమంది వ్యక్తులు ఈ పన్నాగానికి పాల్పడుతున్నారని ఆరోపించారు. దీనిపై పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని, వెంటనే నిందితుల్ని గుర్తించి కఠినంగా శిక్షించాలని వారు కోరారు.
జై శ్రీరామ్. వేములవాడ పట్టణ ప్రజలకు మీడియా మిత్రుల ద్వారా భారతీయ జనతా పార్టీ పక్షాన తెలియజేయడం ఏమనగా, ప్రతి పండుగ సాంప్రదాయాల ప్రకారం జరుపుకునే విధానంలో మేము ఎంతో అవగాహన తేవడానికి ప్రజల్లో భారతీయ జనతా పార్టీ తరఫున కష్టపడుతున్నాము. ఎక్కడ ప్రజల్లో భారతీయ జనతా పార్టీ ఎదిగిపోతుందనే ఉద్దేశంతో మేము కట్టిన ఫ్లెక్సీలు మొన్న నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు జరిపినప్పుడు బ్లడ్ డొనేషన్ క్యాంపులు ఇవన్నీ చేశాము. మోడీ గారి బర్త్డే పుట్టినరోజు సందర్భంగా మేము ఫ్లెక్సీలు కట్టడం జరిగింది. అట్టి ఫ్లెక్సీలు కూడా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చింపడం చేయడం చేసినారు. దీనికి నిరసనగా మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. ఇది జరిగిన వారం రోజుల్లోనే మన వేములవాడ పట్టణ సిరిసిల్ల జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా మాజీ అధ్యక్షులు మా రామన్న గారి ఫ్లెక్సీ కూడా చింపడం జరిగింది. ఇక ముందు ఇటువంటి చర్యలు జరిగినట్టయితే law and issue law and law and order issue కూడా జరుగుతుంది. మా భారతీయ జనతా పార్టీ ఎట్టి విషయంలో కూడా దేనికైనా వెనుకాడకుండా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇటువంటి సమస్య ముందు ముందు రాకుండా చూడాలని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓకే.
మరి బీజేపీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం, పిరికి పందల చర్యలు మానుకోవాలి. గౌరవ ప్రధాని ఫ్లెక్సీ మేము కట్టిన మీరు రెండు రోజులకే చింపిన వెంటనే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చినామని, ఒక బీజేపీ ఆర్గనైజేషన్లో ఉన్నామని చెప్పి గౌరవంగా పోతున్నాము. మరి అది చూస్తున్న తరుణంలోనే పోలీసు వారు చర్యలు తీసుకుంటారనే ఉద్దేశంతో మేము ఆగడం జరిగింది. మీ ఆగడాలకు అంతు లేకుండా పోతుంది. మొన్నటికి మొన్న కూడా ఒక సాంప్రదాయ పద్ధతిలో ఒక బట్ట క్లాతులో ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఫ్లెక్సీలు తగ్గించాలి, వాతావరణానికి ఇబ్బంది కలగద్దనే ఉద్దేశంతో మా ప్రతాప రామకృష్ణ గారు ఏది చేసినా కూడా ఒక హిందూ సాంప్రదాయాలతోటి పండుగ వాతావరణంతో చేసే వ్యక్తి యొక్క ఓ బట్ట కండువా బట్ట ఫ్లెక్సీని కూడా మీరు చింపడం ఇది దుర్మార్గమైన చర్య. ఖబర్దార్ పిరికి పందెల్లారా, విధవ సన్నాసి పనులు మీరు మానుకోకపోతే మా బీజేపీ అధికారంలో లేనప్పటికీ ఎంత మందిని మేము ఒక మూటిగా ముందుకు వస్తున్నామో మీరు గమనిస్తున్నారు. మా ఎదుగుదల ఓర్వలేకనే మీరు ఇలాంటి పిరికిపంద చర్యలు చేస్తున్నారనేది ప్రజలందరికీ అర్థమవుతుంది. రానున్నది మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, స్థానిక సంస్థలు కావచ్చు, బీజేపీ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయనే చిల్లర బుద్ధులు మీరు ఇట్లాంటివి చేస్తున్నారని మాకు అర్థమవుతుంది, ప్రజలకు కూడా అర్థమవుతుంది. ఇలాంటి చిల్లర పిరికి పంద వ్యవహారాలు మానుకోకపోతే మాత్రం బీజేపీ పక్షాన మీకు పెద్ద ఎత్తున మీకు పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఖబర్దార్ బిడ్డలారా, మళ్ళొకసారి జరిగితే మాత్రం లా అండ్ ఆర్డర్కు ఎలాంటి ఇబ్బంది కావద్దని మేము ఆగుతున్నాం తప్ప పెద్ద ఎత్తున మీ మీద చర్యలు తీసుకునే కార్యక్రమం ఉంటుంది. సీసీ కెమెరాల ద్వారా మళ్ళీ ఇవాళ సిఐ గారికి కూడా తెలియజేయడం జరిగింది. మీరు ఎవరో కూడా దొరుకుతారు బిడ్డ, మీరు ఎక్కడికి పోరు, మా దృష్టికి రావద్దని పోలీస్ వాళ్ళు మీ మీద చర్య తీసుకుంటున్నారని మేము ఆగుతున్నాం తప్ప మా దృష్టికి వస్తే మీ బతుకు బస్టాండ్ అవుతుంది బిడ్డ. మరొకసారి ఇట్లాంటి చర్యలు మానుకోరు.